ఇప్పుడు లేకపోతే లూలు అనే ఎదవకి తీసుకొచ్చి బస్ స్టాండ్ స్థలం ఇచ్చి పాడేయడం ఏంటి? 500 కోట్లతో ఎవడన్నా మాట్లాడుతున్నాడా? ఏమన్నా మాట్లాడుతున్నారా? ఎవరు మాట్లాడరు అంతే. అదేమంటే గుమస్తా ఉద్యోగాలు వస్తాయట, దానికి 500 కోట్లు 1000 కోట్లు ల్యాండ్ తీసుకెళ్ళి ఇచ్చేస్తారట. ఇప్పుడు ఇది అంతే.
ఆ మధ్యన పవన్ కళ్యాణ్ గారు అడిగారు, లూలుకి సంబంధించి అక్కడ ఏం ప్రాసెసింగ్ జరుగుద్ది ఏంటి చెప్పండి అనేది అధికారులు.
అవును, ఏమన్నారు ఆయన?
తర్వాత మరి ఏమైందో తెలియదు విజయవాడకి సంబంధించి.
అడుగుతుంటారు ఏంటంటే ఆయన తను జెన్యూన్ అనిపించుకోవడం కోసం ఇప్పుడు పేకాట గురించి అడిగారు. ఆయనకి ఎవరన్నా నివేదిక ఇచ్చారా?
ఉమ్, ఉమ్.
దీని గురించి అడిగారు, ఏమన్నా నివేదిక ఇచ్చారా? ఏమన్నా ఆపారా?
అవును.
అడగడం ఏంటి నాకు అర్థం కాలేదు. సింపుల్ అండి. అడిగేదేంది? లూలు అనేవాడు వచ్చి చేసేదేంది? ఆయన అడిగింది ఏంది? వాళ్ళు ఏదో ఓ పర్పస్ కిందన ఇస్తారట, ఓ మతం వాళ్ళకి అది ఇస్తారా చేస్తారట, ఈ అడిగారు ఆయన.
ఫుడ్ ప్రాసెసింగ్. ఉమ్, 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 అవును.
అసలు ఒక ప్రభుత్వ భూమి 500 కోట్ల విలువైన భూమి వాడు పెట్టే ఒక షాపింగ్ మాల్కి ఇవ్వడం ఏంటి?
ఉమ్,
నువ్వు రిలయన్స్ షాపింగ్ మాల్కి ఇస్తున్నావా, లేకపోతే డిమార్ట్ వాడికి ఇస్తున్నావా, లేకపోతే మెట్రో వాడికి ఇస్తున్నావా?
ఉమ్, ఉమ్.
ఇవ్వట్లేదు కదా వాళ్ళకి. ఎవరికి? వాళ్ళందరూ వాళ్ళ భూములు కొనుక్కుని మరి తీసుకున్నారు, లేకపోతే ఆ లీజుకి తీసుకుని చేసుకుంటున్నారు కదా వాళ్ళు.
అవును అవును.
మరి వీడికి ఎందుకు ఇస్తున్నావు నువ్వు లూలు వాడికి?
ఉమ్,
వీళ్ళందరిలో లేని వాడి దగ్గర ఉన్నది ఏంటి?
ఉమ్.
ఏమందంగా ఉందంటే వాడి దగ్గర?
వాళ్ళందరూ స్వదేశీలు, వీళ్ళ విదేశీయులు, అంతే తేడా.
అదే మరి, అదే విదేశీయుడికి ఇచ్చేటప్పుడు మన వాళ్ళందరూ ఏర్రేదవాలా?
ఉమ్,
ఇప్పుడు పోయిన రహేజా ఈడు మనోడే కదా, వీడికి నువ్వు తీసుకెళ్ళి ఎందుకు ఇస్తున్నావు అక్కడ?
ఉమ్, అవును.
ఫ్రీగా ఎందుకు ఇస్తున్నా?
ఉమ్,
ఏమి ఇప్పుడు మన లింగం నేను పాప అమాయకుడా? అపర్ణ వాళ్ళు చేతకానోళ్ళ?
ఉమ్.